అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకలు మించి లేకడంతో ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. మరి ఇరవయో తారీఖు సోమవారము మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్త ఏంటంటే కీర్తన గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయం ఐదో వచనం. కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము ఐదవ వచనం. మహోన్నతమైన నీ ప్ర నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనకు చెప్పబడిన మాట ఏంటంటే, ఇక్కడ భక్తులైనటువంటి దావీదు రాజు సెలవిస్తున్న మాట ఏంటంటే, దేవుని యొక్క మహోన్నతమైన కార్యాలను, మహోన్నతమైన దేవుని కార్యాలను నేను ధ్యాని ధ్యానించెదను. దేవుని యొక్క ఆశ్చర్య కార్యం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే నీ ఆశ్చర్య కార్యములని దావీదు రాజు అంటున్నాడు. సో దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు ఎక్కడ ఎలా జరిగినవి అంటే కొన్ని విషయాలు బైబిల్లో ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనం. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనం. నీళ్లు విభజించబడగా ఇశ్రాయేలు ఇస్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కల వారికి గోడవలె ఉండెను. కాబట్టి దేవుని ఆశ్చర్యకార్యాలు చూడగా మొట్టమొదటిగా మనం చూస్తున్నట్లయితే దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు మనం చూసినట్లయితే ప్రియులారా, ఈ ఉదయకాల సమయం పడకలు మించి లేకుంటుందని వింటున్న కృపావార్తలో దేవుని ఆశ్చర్యకార్యాలు మొట్టమొదటి ఆశ్చర్యకార్యం మనం చూస్తున్నాం. అంటే చాలా అంతకుముందు చేశారు, ఆ తర్వాత కూడా చేశారు. కానీ ఇప్పుడు మనం చూసే దాంట్లో మొదటి మాట ఏంటంటే ఎర్ర సముద్రం. దేవుని యొక్క ఆశ్చర్యకార్యం ఏంటంటే ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలుగా చేస్తూ వచ్చాడు. ఏదైతే ఎర్ర సముద్రం ఉందో, ఏదైతే ఎర్ర సముద్రం ప్రజలకు అడ్డుగా ఉందో, ఏదైతే ఎర్ర సముద్రం ప్రజలకు ప్రమాదకరంగా బాధకరంగా ఉందో, ఆ ఎర్ర సముద్రాన్ని దేవాతి దేవుడు ఏం చేస్తాడంటే పాయలుగా చేసిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే దేవుని ఆశ్చర్య కార్యాల్లో మొదటిది ఏంటంటే ఎర్ర సముద్రం పాయలుగా చేయబడటం. ఏదైతే ఎర్ర సముద్రం ఉందో, ప్రజలకు అడ్డుగా ఉందో, ఆ ఎర్ర సముద్రం అన్నదిగా ఏం చేయబడుతూ వచ్చింది? పాయలుగా చేయబడింది. ఇది మొదటి మాట. ఇక రెండో విషయాన్ని మనం చూద్దామండి. రెండో మాటను చూసినట్లయితే నిర్గమకాండము పదహారో అధ్యాయం. నిర్గమకాండము పదహారో అధ్యాయము ఇక్కడ మనం పదిహేను పదహారు వచనాలు చూసినట్లయితే, ఇశ్రాయేలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనా దాన్ని తెలియక ఇదేమని ఒకరితోనొకరు చెప్పుకొనిరి. మోషే ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము. యెహోవా ఆజ్ఞాపించినది ఏమనగా, ప్రతివాడును తన వారి భోజనమునకు ప్రతివాడు తన కుటుంబంలోని తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున దానిని కూర్చుకొనవలెను. ఒక్కొక్కడు తన గుడారంలో నున్న వారి కొరకు కూర్చుకొనవలెను. కాబట్టి ఇక్కడ రెండోదిగా మనం చూస్తున్న మాట చూసినట్టయితే ప్రియులారా, రెండోదిగా దేవుని యొక్క ఆశ్చర్యకార్యములు. మొదటిగా ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయబడి ఆరి నేలన గోడలు ఇటు ఇరుపక్షాల నీళ్లు గోడలు కొంటాము. ఇది ఆశ్చర్యకార్యం. రెండవ ఆశ్చర్యకార్యములు చూద్దాం రండి. రెండోది ఏంటంటే మన్నా.
దేవదూతలు తినేటటువంటి ఆహారాన్ని ప్రజలకు తినిపించాడు దేవుడు. ఇది చాలా విచిత్రమైనది, అమోఘమైనది, ఆశ్చర్యకరమైన కార్యం. ఏ రోజైనా దేవదూతలు తినేటటువంటి దేవదూ దేవదూతలకు ఉన్నటువంటి శక్తి, దేవదూతలకు ఉన్న అనుభవం మనకుందా? లేదు. లేకపోయినా దేవదూతలు తినేటటువంటి ఆహారాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ రోజు దేవదూతలకు లేని ధన్యత ఏంటంటే మనం సువార్త పరిచర్య చేసే ధన్యత, దేవుని స్తుతించే ధన్యత, దేవుని సువార్త చేసే ధన్యత దేవుడు మనకిచ్చాడు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవదూతలు తినేటటువంటి ఆహారాన్ని దేవుడు మనకిచ్చాడు. ఇది ఆశ్చర్య కార్యం. ఇది ఇది ఎంతో అద్భుతమైన కార్యం. పరలోకం నుండి భోజన ఆహారాన్ని ప్రజల కొరకు దింపటం ఏంటి? ఇది ఎంత ఆశ్చర్యం. ఆకాశం నుండి ఆహారం ఎలా వస్తుంది? అసలు ఆహారం రావాలంటే భూమి మీద నుండి రావాలి. భూమి మొలిపిస్తే కానీ అది మనం తినలేం. అటువంటిది ఆకాశం నుండి ఆశ్చర్యకార్యం. దేవుని యొక్క ఆహారం మన్నా భుజించబడుతూ వచ్చింది. మన్నా మన్నా ప్రజలు భుజించబడుతూ వస్తున్నారు. కాబట్టి ఇది రెండో మాట. దేవుని ఆశ్చర్యకార్యంలో ఒకటి ఎర్ర సముద్రం పాయలుగా చేయబడి గోడలు గుండా ఆరు నెలల ఇశ్రాయేలు ప్రజలు నడుపుతూ ఇది ఆశ్చర్యకార్యం. రెండో ఆశ్చర్యకార్యం ఏంటంటే మన్నాను భుజిస్తూ వచ్చారు. దేవదూతలు దీని ఆహారాన్ని ప్రభు ఇచ్చాడు. ఇది రెండో ఆశ్చర్యకార్యం. మూడో ఆశ్చర్యకార్యం ఏంటంటే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము మనం చూస్తే పద్దెనిమిదో వచనం చూద్దాం. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. నీవు జనులను చూచి ఇట్లనము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకునుడి, మీరు మాంసం తిందురు. కాబట్టి మూడో మాట ఏంటంటే మాంసము. ప్రజలకి వారి యొక్క జీవితాల్లో వారు మాంసం కావాలి, ఆహారం కావాలి, ఆకలితో ఉండం మేము. ఆ ఏమంటారు, ఎర్ర సముద్రం దాటిన కాడి నుంచి ఆకలితో, ఏ ఆకలితో ఉంటారంటే మాంసం యొక్క ఆకలితో. మాంసం కావాలి, మాంసం దేవుడిచ్చింది తినలేక దేవుడిచ్చింది ఏమో ఏమిటైపోతుంది. మేము ఎంతకాలం అని మామూలుగా ఈ కొత్తిమీర గింజలు లాంటి దాన్ని తినం, ఈ మన్నానే తింటూ రాము, ఎంతకాలం అని తినము, మాకు మాంసం లేదా, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు? సనుగులు గొనుగులు ఉన్న ఇశ్రాయేలు ప్రజలు. అటువంటి సనుగులు గొనుగులు కలిగిన ఇశ్రాయేలు ప్రజల మధ్యలో దేవుడు మొట్టమొదటి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఆరు నెలలు నడిపించాడు. రెండు పరలోకపు మన్నాని అంటే ప్రజలు భుజించే ఆహారాన్ని ఇచ్చాడు. మూడోదిగా చూసినట్లయితే వారికి కావలసిన తిండి, ఏ చేపలు కావాలో మాంసం కావాలో వారి నోళ్లలో కూడా వారి పళ్ళల్లో కూడా ఇరుక్కుపోయినంత ఆహారాన్ని వారికి దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇది ఆశ్చర్యకార్యం. ఇది ఆశ్చర్యకార్యం. వారి చుట్టుపక్కల గోడల వలె ఉంటూ వచ్చినాయి ఆ చేపలు కానీ అనేక రకమైన విధానాలు చూడగా వారి చుట్టుపక్కల గోడల వలె ఉంటూ వస్తున్నాయి. ఎట్లా ఎట్లా అంటే దేవుని ఆశ్చర్యకార్యాలు ఇవి. ఇది నా మూడో మాట. నాలుగోదిగా చూసినట్లయితే రండి నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట ఉంది. నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా నలుబది సంవత్సరములు వారిని పోషించితివి, వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు.
ప్రియులారా, అర్థం చేసుకోండి, చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఒక మాట ఏంటి తెలుసా? నలభై సంవత్సరములు వాళ్ళు పోషించబడ్డారంట. ఎవరైనా పోషిస్తే ఎన్ని రోజులు పోషిస్తారు? ఒక రోజు, రెండు రోజులు. యోసేపు సైతమే ఏడు ఏడు సంవత్సరాలు పోషించగలిగాడు. ఇంకా పోషించగలిగిరా? లేదు. నలభై సంవత్సరాలు దేవుడు పోషించాడంట. నలభై సంవత్సరములు దేవుడు పోషిస్తూ వచ్చాడు. ఇది ఎంత ఆశ్చర్యకార్యమో చూడండి. ఒక రోజు రెండు రోజులు కాదు. మన ఇంటికి వచ్చిన బంధువులు, మన ఇంటికి వచ్చిన స్నేహితులు, మన ఇంటికి వచ్చిన చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, లేదంత కజిన్స్ కానీ, ఎవరైనా కొలీగ్స్ కానీ ఉంటే కొంతకాలం వరకు మనం వారిని పోషించగలుగుతాం. తర్వాత మనకు కూడా విసుకొచ్చిద్ది, ఎప్పుడు వెళ్ళిపోతారని ఎదురు చూస్తాం. కానీ దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి తీసుకొచ్చి నలభై సంవత్సరములు వారిని పోషిస్తూ వచ్చాడంట దేవుడు. నిజంగా దేవుడు ఎంత ఆశ్చర్యకార్యాలు, దేవుని ఆశ్చర్యకార్యాలు ఇవన్నీ. ఆయన ఆశ్చర్యకార్యం చూసే ధ్యానిద్దాం, ఆయన స్తుతిస్తామని బైబిల్ ఎందుకుందంటే నలభై సంవత్సరాలు పోషించాడు. ఏ రోజు కూడా వాళ్ళ జీవితాలు ఇది తక్కువ లే, ఇది లేదు అన్న అనుభవం లేదు. ఏది అడిగితే అది ఇస్తూ వచ్చాడు. నలభై సంవత్సరములు వారిని పోషిస్తూ వచ్చాడు దేవుడు. ఎంత ఆశ్చర్యకార్యము! ఇది నాలుగో ఆశ్చర్యకార్యం. ఐదో చూసినట్టు నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలోనే, నిజముగా అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా నలభై సంవత్సరములు వారిని పోషించితివి, వారి వస్త్రములు పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. చూడండి, వస్త్రాలు పాతగిలిపోలేదంట. వారికి ఉన్న వస్త్రాలు పాతగిలిపోలేదంట. ఏవైతే వస్త్రాలు ఉండే అవి పాత అయిపోయిన అనుభవం లేదు, పాత అయిపోయిన అనుభవం లేదు. వారి వస్త్రాలు చక్కగా ఉంటూ వస్తున్నాయి. వారి వస్త్రాలు పాతగిల్లేదంటే ఇంకెప్పటికీ కొత్తగా ఉండే అని అర్థం. పాతగించి పాతగా పాతగా లేవంటే అర్థమైంది కొత్తగా ఉండే అని అర్థం. ఎప్పుడు రూపాంతరంగా ఉండే అని అర్థం. ఎప్పుడు మంచిగానే ఉండే అని అర్థం. ఎప్పుడు చూసినా వారి వస్త్రాలు శ్రేష్టకరంగా ఉండే అని అర్థం. అరణ్యంలో నలభై సంవత్సరముల జన జీవితాల్లో వారి వస్త్రాలు పాతగిలిపోలేదంటే దేవుడు ఎంత ఆశ్చర్యకార్యం వారి వస్త్రాల పట్ల చేసాడో అర్థం చేసుకోండి. ఇక ఆరో మాట కూడా ఈరోజు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఆరోది ఏంటో తెలుసా? వాళ్ళ కాళ్ళు వాపులు రాలేదంట. వారి కాళ్ళు వాపులే రాలేదంట. వాళ్ళు నడుస్తూ వెళ్ళినప్పటికీ వాళ్ళు ఎంత నడుస్తున్నా వాళ్ళ కాళ్ళకి వాపులే రాలేదంట. వాపులే రాలేదు. ఎంత గొప్ప కార్యం చూడండి. వాళ్ళ కాళ్ళకి అసలు వాపులే రాలేదంట. కాళ్ళు నడుచుకుంటూ నలభై సంవత్సరాలు నడిచినా కాళ్ళకు వాపులు రాలా. మనం నడుచుకుంటే అయితే మన కాళ్ళకు వాపులు రావు. ఎక్కువ రోజులు నడిస్తే వాపులు రావు. చూడండి, గులక రాళ్ళలోనే ఏదో ఒక రాళ్ళలోనో ఏదో ఒక విధంగా చెప్పులు వేసుకుని నడిచినా కొంతకాలం కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, అరికాళ్ళ నొప్పులు వస్తాయి. నలభై సంవత్సరములు ప్రతి కాలు కూడా నొప్పి రాకుండా పోషిస్తూ కాపాడుతూ వచ్చాడు దేవుడు. వాపు రాకుండా, నడిచిన కాళ్లకు వాపులు రాకుండా, నడిచిన కాళ్ళకి బొబ్బలు కట్టుకోకుండా, నొప్పులను కాదు కానీ బొబ్బలు కట్టుకోకుండా, వాపులు రాకోకుండా, నడిచిన కాళ్ళకి ఏది చీము పట్టుకోకుండా నలభై సంవత్సరములు నడిపించాడంటే ఎంత గొప్పవాడు దేవుడు, ఆలోచించండి. ఇది ఆరో మాట. ఏడోది ఏంటో తెలుసా? ఏడోది ఏంటంటే రండి, నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం, వారికి బోధించుటకు నీ ఉపకారత్వమును దయచేసితివి, నీవిచ్చిన మన్నాను ఇకను ఏం అనలేదు, వారికి వారి దాహమునకు ఉదకమిచ్చితివి. దాహమునకు ఉదకమిచ్చాడంట.
రాళ్లలో నుంచి నీళ్లు నప్పించాడు. మాకు చేదు నీళ్లు ఉండి తాగలేకపోతున్నాం, ఈ నీళ్లు భయంకరంగా ఉండి, ఈ నీళ్లు మా వల్ల కాదు, మేము తాగలేమన్నప్పుడు బండలో నుండి నీళ్లను ప్రవహింపజేస్తూ వచ్చాడు. ఇది ఆశ్చర్యకార్యం కాదా? ఇది ఆశ్చర్యకార్యం కాదా? ఎంత అద్భుతం! ఒక ఒక రాతిలో నుండి నీళ్ళు ఎవడెవ్వగలుగుతారు? అది సాధ్యమేనా? మనకైతే అసాధ్యమే, కానీ ఆకాశం మహాకాశం పట్టజాల గొప్ప దేవునికి సాధ్యం అది. ప్రియులారా, ఆయన ఆశ్చర్యకార్యాలు ఇవి. వీటన్నింటి బట్టి ఆయన స్తుతించాలి. ఒకటి, ఆయన ఆశ్చర్యకార్యం ఏంటంటే ఎర్ర సముద్రం పాయలుగా చేయబడి ఆరు నెలల ఇశ్రాయేలు ప్రజలు నడిచారు. ఇరు పక్షాల నీళ్లు గోడలు కొండి. ఇది ఆశ్చర్యకార్యం. సముద్రం పాయలుగా చేయబడటం ఏంటి? ఆరు నెలల ప్రజలు నడవటం ఏంటి? ఇదంతా ఆశ్చర్యకార్యం కాదు? ఇదంతా ఆశ్చర్యకార్యం కాదు? ఆరిపోయిన అప్పుడే సముద్రం పాయలుగా చేయబడుతుంది. ఆరిపోతున్న అనుభవాలు ఉన్నాయి. ఆరు నెలల ప్రజలు నడుస్తుంటే గో నీళ్లు ఇరుపక్షాల గోడలు కొండి. ఇది ఆశ్చర్యకార్యం. అందుకే బైబిల్ రాయబడుతున్నమాట, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్త వింటున్న మన జీవితాల్లో దేవుని ఆశ్చర్యకార్యాన్ని బట్టి దేవుని స్తుతించాలి. మొట్టమొదటిగా దేవుని ఆశ్చర్యకార్యం ఏంటంటే ఎర్ర సముద్రం పాయలుగా చేయబడి ఆరు నెలల ఇశ్రాయేలు ప్రజలు నడుస్తున్నప్పుడు వారి ఇరుపక్కల గోడ నీళ్లు గోడలు గుంటూ వచ్చిన ఇది ఆశ్చర్యకార్యం మొదటిది. రెండో ఆశ్చర్యకార్యం ఏంటంటే మన్నాని పరలో ఎవరు దేవదూతలు తినే భోజనం మన్నాని ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చి తినిపిస్తూ వచ్చాడు. మూడవ ఆశ్చర్యకార్యం ఏంటంటే మూడవ మూడవ ఆశ్చర్యకార్యం ఏంటంటే వారి జీవితాల్లో వారికి ఏదైతే ఆకలిగా ఉందో చేపలు వస్త్రాలు ఏవి కావాలి, చేపలు కావాలో అవన్నీ ఇస్తూ వచ్చాడు, ఆహారాన్ని ఇస్తూ వచ్చాడు. ఇది ఆశ్చర్యకార్యం. ఇది ఆశ్చర్యకార్యం. పళ్ళల్లో ఇరుక్కుపోయినంత ఇరుక్కుపోయినంత ఇరుక్కుపోయినంతగా పెడుతూ వచ్చాడు. ఇది ఆశ్చర్యకార్యం. ఇక నాలుగో ఆశ్చర్యకార్యం ఏంటంటే వస్త్రాలు వస్త్ర క్షమించండి, వారి జీవితంలో నాలుగోది ఏంటంటే ఇక్కడ రాయబడుతున్న మాట నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారం దేవుడు వారిని నలభై సంవత్సరాలు పోషించాడు. ఇక ఐదో ఆశ్చర్యకార్యం ఏంటంటే వారి వస్త్రాలు పాతికిన్లా. ఆరో ఆశ్చర్యకార్యం ఏంటంటే కాళ్ళకు వాపులు రాలా. ఏడో ఆశ్చర్యకార్యం ఏంటంటే బండలో నుండి నీళ్లు ఇచ్చాడు. మళ్ళా ధ్యానిద్దామా? మళ్ళా చెప్పమంటారా? మళ్ళా గమనించండి, వినండి, మళ్ళా చెప్తున్నాం. యా పడ ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడుతున్న ప్రభు యొక్క కృపావార్త ఏంటంటే మన జీవితాల్లో దేవుని ఆశ్చర్యకార్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తాం. మొదటి ఆశ్చర్యకార్యం ఏంటంటే ఎర్ర సముద్రం పాయలుగా చేయబడి ఆరు నెలల ఇశ్రాయేలు ప్రజలు నడిచారు, నీళ్లు వారికి ఇరుపక్షాల నుండి. ఇది ఆశ్చర్యకార్యం. రెండవ ఆశ్చర్యకార్యం ఏంటంటే దేవదూతలు తినేటటువంటి ఆహారాన్ని మానవులమైన మనకిచ్చాడు, అది మనం భుజించేటట్టు చేశాడు. ఇది ఆశ్చర్యకార్యం. మూడో ఆశ్చర్యకార్యం ఏంటంటే వారికి ఆహారం కావాలి, చేపలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, మాంసం కావాలన్నప్పుడు ఆ చేపలు తీసుకొచ్చి పెట్టుతూ వచ్చే నా అనుభవం కనపడుతుంది. ఇరుపక్షాల వారు గోడలు కొండే కావలసినంత తిన్నారు, తిన్న ఆహారం పొలంలో ఇరుక్కుపోయింది. ఇది ఆశ్చర్యకార్యం. అరణ్యంలో చేపలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఆశ్చర్యకార్యం. నాలుగో ఆశ్చర్యకార్యం ఏంటంటే వారి జీవితం నలభై సంవత్సరాలు దేవుడు వారిని పోషిస్తూ వచ్చాడు. ఎప్పుడూ కూడా వారిని విడిచిపెట్టక నలభై సంవత్సరాలు ఏది తక్కువ కాకుండా వాళ్ళు అడిగింది పోషిస్తూ వచ్చాడు. ఇది నాలుగు. ఐదో ఆశ్చర్యకార్యం అంటే వస్త్రాలు పాతగిలిపోలేదు, వస్త్రాలు పాతగిల్ల. ఆరో ఆశ్చర్యకరం ఏంటంటే వాళ్ళు నడిచిన కాళ్ళు వాపులు రాల, వాళ్ళకి కాళ్ళు వాపులు రాల. ఏడో ఆశ్చర్యకరం ఏంటంటే వాళ్ళు దాహంతో ఉన్నప్పుడు బండలో నుండి నీళ్ళు ఇచ్చాడు. ఇట్టి ఆశ్చర్యకార్యము చేసిన దేవుణ్ణి స్తుతిద్దాం రండి, ఘనపరుద్దాం రండి, ఆరాధన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ వందనాలు.
వీటి ఆశ్చర్యకార్యములు మా మా పట్ల, మా కుటుంబీకుల పట్ల, మా బంధువుల పట్ల కూడా మీరు చేస్తూ వచ్చారు. మీరు చేస్తూ వచ్చిన ఈ ఆశ్చర్య కార్యాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, మీరు చేసిన ఈ ఆశ్చర్య కార్యముల్లో మా జీవితాలు ఎన్నో మేలు గడిపి మా జీవితాలు ఎన్నో మేలు చేస్తూ వచ్చారు. ఆ మేలు అన్నిటిని బట్టి మీకు వందనాలు. మా పితరులకు ప్రభా ఆశ్చర్య కార్యాలు చేశారు, ఎర్ర సముద్రం పాయలుగా చేశారు, మన్నాను కురిపించారు. దేవా, వారి జీవితాల్లో ఆహారం అవసరం అంటే చేపలను ఇచ్చారు. ఇంకా వాళ్ళలో ఇరుక్కుపోయినందుకు మాంసం కూడా ఇరుక్కుపోయినందుకు ఇచ్చారు. ఇంకా చూసినట్లయితే ప్రభా, మరి వారి నలభై సంవత్సరాలు పోషిస్తూ వచ్చారు. వారి వస్త్రాలు పాతకెళ్ళలేదు, వారి కాళ్ళు వాపులు రాలేదు, వారికి దాహం అవసరమైతే బండలో నుండి నీళ్లు ఇస్తూ వచ్చావు. ఇన్ని అద్భుతాలు నువ్వు చేసావు, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేసావు. ఇంతకంటే ప్రభా నిన్ను కనపరచడానికి ఇంకా మాకేం కావాలి? వీటితో పాటు మాకు రక్షణ ఇచ్చావు, మారుమనసు బాప్తిస్తాన్ని ఇచ్చావు. ప్రభా, మమ్మల్ని పరలోక రాజ్యానికి ఏ మాత్రం అర్హత లేని మమ్మల్ని పరలోక రాజ్యాన్ని వారసులు చేస్తున్నావు. ఇంతగా మా పట్ల నువ్వు చేసిన కృపకై నీకేమిచ్చినా రుణస్థుని ఒప్పుకుంటూ ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటూ ప్రభు యేసు క్రీస్తు నామం పేరిట కృతజ్ఞతార్పణలతో స్తుతించి ప్రార్థించి అర్పించి ఆరాధిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు యేసు క్రీస్తు ప్రభు వారి నామను బట్టి మీ అందరికీ ఆయన మనల్ని విడవకోకుండా పోషిస్తున్న ఆయన ఆశ్చర్యకరం మన పట్ల ఇప్పటికి కూడా మన పట్ల జరిగించిన, ఈ రోజు కూడా మన పట్ల అనేక కోణాలు ఆశ్చర్యకార్యాలు చేసిన ప్రభు యేసుక్రీస్తు ప్రభు నామను బట్టి మీ అందరికి శుభాభివందనములు. ప్రైస్తున్నాడు.